ఏపీ రాజకీయాలు ఉత్కంఠభరితంగా, రసవత్తరంగా కొనసాగుతున్నాయి. మొన్న మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఆ తర్వాత నగరి రోజా, ఇక ఈరోజు కొలను పార్థసారథి. అసలు ఏం జరుగుతుంది? ఏపీ రాజకీయాల్లో ఇన్ఛార్జీలను ఎందుకు మారుస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏం చేస్తున్నారు? ఎందుకు ఎమ్మెల్యేల్లో ఈ అలజడి అనే అంశం పట్ల మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక తాజాగా కొలను పార్థసారథి చేసిన వ్యాఖ్యలు మాత్రం చాలా వరకు సంచలనంగా మారాయి. దురదృష్టవశాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి తనను మర్చిపోయారు. తన ఆవశ్యకతను కూడా ఆయన మరుగున పెట్టారు. ఆయన తన నియోజకవర్గాన్ని ఈసారి కనుక మారిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా కొలను పార్థసారథికి ఎందుకు వచ్చింది అనే అంశం పట్ల ఎవరు సమాధానం చెప్పాలి? ఇదే అంశాన్ని ఆయన తరచుగా నిన్న వ్యాఖ్యలు చేశారు. ఈరోజు కూడా అదే సందర్భాన్ని మళ్ళీ పునరావృతం పునరావృతం చేశారు. అయితే నిన్న ఏదైతే పార్థసారథి చేసిన వ్యాఖ్యలకి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేశారు. కానీ ఆయన తన నియోజకవర్గాన్ని మార్చినా, తన నియోజకవర్గానికి వర్గానికి ఇన్ఛార్జి నియమించినా తను ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల్లో కొనసాగలేను, ఒక రకంగా వైఎస్ఆర్సీపీలో కొనసాగలేను అనే సంకేతాలు ఇచ్చిన సందర్భం అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ రకంగా ఏకపక్ష నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నాయా? ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలో ఒక తెలియని అలజడి ఏమన్నా మొదలైందా? ఏమన్నా ఆందోళన మొదలైందా? రాజకీయంగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు? అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల ఆయనకు నమ్మకం లేదా? ఈసారి మళ్ళీ వీళ్ళందరూ కూడా గెలవరు, గెలిచే అవకాశం లేవు అని ఏమన్నా నిఘా వర్గాల నుంచి ఆయనకు ఏమన్నా నివేదికలు వచ్చాయా? ఎందుకు ఈ రకమైన ఇన్ఛార్జీలను మార్చి సిట్టింగ్ ఎమ్మెల్యేలలో ఆందోళనకు గురి చేస్తున్నారనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇప్పుడు మాత్రం పార్థసారథి చేసిన వ్యాఖ్యల పట్ల మొత్తం ఏపీ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీలో ఒక రకమైన చర్చ కూడా మొదలైన సందర్భం కనిపిస్తోంది. ఎటు దారి తీస్తుంది ఈ ఇన్ఛార్జీల మార్పు అనే అంశం పట్ల మాత్రం సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను, అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఈ పెనమలూరులో నేను గెలవగలుగుతున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. నేను నామినేషన్ వేసిన రోజు నేను నామినేషన్ అయితే ప్రతిసారి ప్రచారం మొదలవుతుంది, సారథి ఓడిపోయాడు, సారథి ఓడిపోయాడు పెనమలూరు తెలుగుదేశం అని. కానీ అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలో కూడా గెలుస్తున్నాను. అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను. పెనమలూరు నేను ఎక్కడున్నా కూడా పెనమలూరు ప్రజలకి నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీదకి మనం చేస్తా ఉన్నాను. దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానికి కృషి చేసిన ప్రతి కార్యకర్తకి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.